పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం కాళ్ల మండలం పెదఅమిరంలోని నిర్మలా ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఉండి అసెంబ్లీ సీటుపై జరుగుతున్న మార్పులపై సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజు భావోద్వేగానికి గురై కంటతడి పెట్టుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ.
సమాచారం ఆయన కొద్దిగా రాజు నీతో మాట్లాడి పని ఉంది అని చెప్పారు. సరే నేను చెప్పండి సార్, మీరు ఎప్పుడు పది నిమిషాలు టైం ఇచ్చినా నేను వస్తానని చెప్పా. మొన్న సాయంత్రం నాకు ఫోన్ వచ్చింది. వస్తే ఒకసారి కలవాలి రమ్మన్నారు. వెళ్ళాను. నిన్న నిన్న మధ్యాహ్నం వెళ్ళాను. రాత్రి కలవడం జరిగింది చంద్రబాబు నాయుడు గారిని. కలిసినప్పుడు కొన్ని పరిణామాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కాన్స్టిట్యున్సీలో కొద్దిగా వేరే సమస్యలుగా ఉన్నాయని చెప్పడం జరిగింది. ఏ సమస్యలు సార్, నేను ఏమన్నా పోటీ చేస్తే నెగ్గనని ఏమైనా ఉందా అని అడిగా. లేదు. ఇప్పుడు నా యొక్క పనితీరులో ఎక్కడన్నా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేనే స్వచ్ఛందంగా మీకు చెప్తాను సమాధానం చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను చెప్పా, ఈ యొక్క సీటు విషయంలో కానీ నేను పోటీ చేసే దాంట్లో కానీ ఈ రోజుకి నేను క్యాంపెయిన్ అంతా పూర్తి చేసుకుని ఇంటింటికి వెళ్ళి నా కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులు కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ, జన సైనికులు కానీ అందరూ సహాయ సహకారంతో పూర్తి స్థాయిలో నాకు అవకాశం కల్పించారు. నేను తిరగడం కూడా జరిగింది. గ్రామాల్లో అందరినీ కూడా ఓటు అభ్యర్థించడం జరిగింది. సుమారుగా రెండు లక్షల ఐదు వేల ఓట్లని ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఇంకా మనం చేయవలసింది ఇరవై వేల ఓట్లు కూడా లేదు. సుమారుగా ముప్పై మూడు రోజులు, ముప్పై నాలుగు రోజులు టైం ఉంది. అటువంటి పరిస్థితుల్లో మరి ఈ యొక్క స్థానాన్ని వేరొకరికి కేటాయించాలని వారికి ఉద్దేశం కలగడం జరిగింది. దానికి నేను చెప్పాను, మేము ఎప్పుడూ పార్టీకి కట్టుబడి పనిచేసిన వారమే. నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చినప్పుడు కాదు, నేను రెండు వేల ఆరు నుంచి కూడా పార్టీ కోసం పనిచేసేటువంటి వ్యక్తినే. కాబట్టి మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే మొట్టమొదటిగా మా యొక్క ఉండి నియోజకవర్గ కార్యకర్తల మీటింగ్కి మీరు అబ్జర్వర్లను పంపించండి. అదేవిధంగా కార్యకర్తల మనోభావాలు కనుక్కోండి. గ్రామ పార్టీ అధ్యక్షులు కానించి మండల పార్టీ అధ్యక్షులు అందరూ కూడా ఈరోజు రిజైన్ చేయడానికి సంసిద్ధమై రిజైన్ చేయడం కూడా జరిగింది. పార్టీ కానీ కూడా మీకు తెలియజేస్తాను అని చెప్పాను.
అంతేకాదు, ఏ ఒక్క నిర్ణయం మీ నిర్ణయానికి ముందర మా నియోజకవర్గ కార్యకర్తలందరినీ కూడా మీరు ఒకసారి వ్యక్తిగతంగా అందరినీ కూడా ఎవరైతే ఒక మీరు మీ మన యొక్క ఇన్ఛార్జీలు వేసి మీరు కనుక్కోండి, నేను గెలుపు ఓటముల మధ్యలో ఉన్నానా, లేదా నేను డోర్ క్యాంపెయిన్ చేసుకోకుండా మధ్య భాగంలో ఉన్నానా, ఏ ఒక్క భాగమైనా కూడా మీరందరూ కూడా చేయమని చెప్పి కోరుకోవడం జరిగింది. నేను చెప్పా, మూడు రోజుల లోపల మా కాన్స్టిట్యున్సీలో ఉన్న కార్యకర్తలకి మీటింగ్ పెడతాం, ఆ మీటింగ్లో అబ్జర్వర్ని పంపించండి, మీరు ఒకరిని కాదు ముగ్గురు నలుగురిని పంపించమని చెప్పా. కానీ ఎప్పుడు వచ్చేటువంటి అబ్జర్వర్ ఒక్కరే వచ్చారు ఈరోజు. కానీ పంపమని చెప్పా. మరి వారి మన యొక్క పరిగణలోకి తీసుకున్నారా తీసుకోలేదని నాకు ఇంకా అర్థం కాల ఇప్పటి వరకు కూడా. ఒక పార్టీ నుంచి ఒక ఆదేశం, ఆ పార్టీలో ఉన్నటువంటి ఆఫీసులో ఒక ఎంప్లాయీ చెప్తే నేను పనిచేశాను. ఏ ఆదేశాలనైనా పార్టీ ఇలా చెప్తే, పార్టీలో ఉన్నటువంటి ఎవరు చెప్పినా, పార్టీలో ఉన్నటువంటి నరసాపురం పార్లమెంట్కి సంబంధించి కానీ, ఉండి నియోజకవర్గానికి సంబంధించి కానీ, వారు ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎంప్లాయీని పెట్టి చెప్పినా నేను అన్ని కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. ఎప్పుడు కూడా మీరు అన్నీ చూశారు. భవిష్యత్తు గ్యారంటీ కానీ, బాబు షూరిటీ కానీ ఆన్లైన్ చేయాలంటే ఎంతో కష్టమైనటువంటి పనులు ఉన్నాయి. అవన్నీ కూడా కార్యకర్తల సహాయ సహకారాలతో చేయడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి నేను మూడు విషయాలు చెప్పా. ఒకటి, మా యొక్క కార్యకర్తల యొక్క మనోభావాల్ని నేను కనుక్కుంటా, రాబోయే రోజుల్లో వారి యొక్క ఆలోచన మేరకే పనిచేస్తా, వారి శాసనసభ్యుడిగా పోటీ చేయమంటే చేస్తా, వారు చేయొద్దంటే విరమించుకుంటానని కూడా చెప్పాను. మీ అందరి మీద నా మీరు ఏదైతే నా మీద పెట్టుకున్నటువంటి ప్రగాఢ విశ్వాసాన్ని నేను వాళ్ళకి తెలియజేయడం జరిగా. అంతేకాదు, దాంతోపాటు నా కుటుంబ సభ్యులు కూడా నేను అడుగుతా, రాజకీయాల్లో కొనసాగాల, ఇలాంటి పరిస్థితుల్లో విరమించుకోవాలని అడిగా. అటువంటి సందర్భాల్లో ఈరోజు పార్టీ అలా నిర్ణయం తీసుకుంటున్నదంటే నాకు చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి మీ యొక్క అందరి యొక్క
ఇచ్చిన మాట, ఇచ్చిన మాట, ఇచ్చిన మాట, ఇచ్చిన మాట.
కొనసాగాల మానాల ఆ నిర్ణయం మీరే చెప్పాలని కోరుకుంటున్నాను. శాసనసభ్యుడికి ఇబ్బంది వచ్చిందని చెప్పి మీరందరూ కూడా నా వెంటనే అవడానికి వచ్చారు. చాలా సంతోషం. మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటా. మీ యొక్క నిర్ణయాన్ని తెలియజేయమని కోరుకుంటున్నాను.